జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. మేము తిరుపతి యాత్రకు వెళ్ళినప్పుడు జపాలి హనుమాన్ మందిరం ఒకటి ఉందని విన్నామండి. ఈ ఆలయం thirumala శ్రీవారి మందిరంకి ఉత్తరం వైపున శేషాచల అడవులలో ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆటోలో కానీ జీప్లో కానీ మనం వెళ్ళవచ్చు. అలాగే ఇక్కడ కమాన్ ఉంటుంది జపాలి హనుమాన్ మందిరం అని. దాని నుంచి ఒక కిలోమీటర్ వరకు మనం మెట్ల బాట ఉంటుంది. ఆ మెట్ల బాట గుండా వెళ్తే మనకి ఆలయం అనేది వస్తుంది. కానీ ప్రకృతి సౌందర్యాలు మాత్రం చాలా చాలా అద్భుతంగా అనిపించాయండి. గ్రీన్ కలర్ పిట్టలు, అలాగే అడవి ఉడతలు, ఇవి చాలా అరుదుగా కనిపిస్తాయి మన దగ్గర అయితే. ఇవన్నింటినీ చూస్తుంటే మాకు చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. ఆ మెట్ల బాట అనేది ఎక్కినట్టుగా కూడా మాకు అనిపించలేదు, అంటే అలసట ఏమాత్రం అనిపించలేదండి. దారిలో మేము ఇక్కడ ఒకటి అడవి ఉడతలను చూసాము. అన్ని చెట్ల పైన ఉంటాయి ఇవి. మనం ఏమైనా ఇస్తామేమో అన్నట్టుగా ఇలా చూస్తుంటే చాలా వింతగా అనిపించింది. నార్మల్గా అయితే ఇవి మనకు కనిపించవు కదండి. ఈ నడకదారిన వెళ్ళే భక్తులు ఏమైనా ఇస్తావేమో అన్నట్టుగా అవి చూస్తుంటే వింతగా అనిపించింది. మేము కూడా ఒక కొబ్బరి ముక్కని అక్కడ పెట్టేస్తే అది వచ్చి మరీ తీసుకెళ్ళిందండి. ఈ అడవి మధ్యలో నుంచి ఇలా వెళ్తుంటే మాకైతే ఆ పర్ణశాలకి వెళ్తున్న అనుభూతి కలిగింది. ఇవన్నిటినీ చూస్తూ వెళ్తుంటే మాకు అసలు టైం కూడా తెలియలేదండి, అంత బాగా ఉంది. ఈ ప్రకృతి సౌందర్యాన్ని తిలకిస్తూ ఆలయం వైపుగా వెళ్ళాము. ఈ ఆలయం అయితే చాలా చిన్నదండి, కానీ చూడటానికి మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. కొంచెం ముందుగా వెళ్తుంటే ఇక్కడ కోనేరు కూడా కనిపిస్తుంది. అలాగే అడవి మామిడి చెట్టుకి స్వయముగా ఒక వినాయక ప్రతిమ కూడా వెలిసింది. ఇలా వెలసిన స్వయంభూగా వెలిసిన ఈ వినాయక ప్రతిమ చుట్టూ ఒక రెండు ప్రదక్షిణలు చేస్తే అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయటండి. ఇక్కడ స్వామి ఆలయం దగ్గరలోనే రెండు కోనేరులు అయితే ఉన్నాయండి. ముందు ఉన్న కోనేరు అయితే రామగుండం అంటారు. అలాగే గుడికి వెనుక వైపున ఇంకొక గుండం ఉందంట, అది సీతమ్మ గుండం. ఆ సీతారాముల వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రామగుండంలోనే స్నానం చేశారట. అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రామగుండంలో స్నానాలు ఆచరించి అదే తడి బట్టలతో స్వామి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి మనసులో ఏదైనా కోరిక బలంగా అనుకున్నారనుకోండి ఖచ్చితంగా నెరవేరుతుందట. ఇక్కడ హనుమాన్ విగ్రహం కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ రామగుండంని ఆనుకొని పక్కకే ఒక పెద్ద రావి చెట్టు ఉందండి. దాని మొదట్లో శివలింగము అలాగే నాగప్రతిమ కూడా ఉంది. ఈ నాగప్రతిమ కూడా స్వయంభూగా వెలిసింది. ఈ కోనేరు, ఈ వాతావరణం చూస్తుంటే మా మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. అందుకే thirumala శ్రీవారి దర్శనానికి వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ జపాలి హనుమాన్ ఆలయాన్ని దర్శనం చేసుకోండి. కనీసం లైఫ్లో ఒక్కసారైనా ఈ జపాలి హనుమాన్ దేవాలయాన్ని చూడవలసిందేనండి. అంత సౌందర్యోపేతంగా ఉంది ఆలయం అనేది. ఇక్కడికి వస్తే మాత్రం అన్నీ మర్చిపోవచ్చండి. ఆ హనుమంతుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.